అందరికీ నమస్కారం అండి. నా పేరు శేష్ కుమార్. ముందుగా నోట్ ఏంటంటే గమనిక, నేనేం చెప్పినా ఏం మాట్లాడినా ఒక చీమ అంటే ఒక చీమ మంచి మాట చెప్తుంది, ఒక చీమ తన మనసులో మాటలు చెప్తుందని అనుకుని వినండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు నాకన్నా పెద్దవారు, జ్ఞానంలో కానీ ఏ పరంగా నాకన్నా పెద్దవారు, చిన్నవారు అంతగా లేరు. మ్యాక్సిమం నేను పెద్దగా మీకు చెప్పేదంటూ ఏమి ఉండదు, ఒకటే చెప్తాను. ముందుగా నేను ఇప్పుడు దాకా ఎన్నో గుళ్ళు వెళ్ళాను, ఎన్నో మసీదులకు వెళ్ళాను, ఎన్నో దర్గాలకు వెళ్ళాను, ఎన్నో చర్చిలకు వెళ్ళాను. ఈ అన్ని పుణ్యక్షేత్రాలకి వెళ్ళినప్పుడు నాకు వచ్చిన పుణ్యం 5% అయితే, ఈ రోజు మీ అందరినీ కలవడం వల్ల, ఈ ప్రదేశానికి రావడం వల్ల నాకు వచ్చిన పుణ్యం 90%. ఎందుకంటే ఎందుకు అంత మీకు ఇంపార్టెన్స్ ఇస్తున్నాను అంటే, ఇప్పుడు డైరెక్ట్గా బాబా గారు వచ్చిన నడిచి వచ్చిన ప్రత్యేకంగా వేరే కానీ ఏమి చేయబోరు. మీలాగే ఆకలితో ఉన్నారు అన్నం పెడతారు, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి మందులు మెడిసిన్ ఇస్తారు, మానవత్వాన్ని చాటుతారు. నేను కూడా అదే నమ్ముతాను. ఆల్మోస్ట్ మీకు చాలా మంది తెలియదు, తిరుపతిలో ఒకటి తెలుసు అనుకుంటా. నేను మాక్సిమం ఏంటంటే ఒక 8 years నుంచి నా అంతా నేను సొంతంగా వెళ్ళి గుడి మెట్లు నేను తొక్కలేదు. ఇక్కడ నేను తక్కువ చేయట్లేదు, గమనిక ముందు చెప్తున్నా, ఇక్కడ నేను తక్కువ చేయట్లేదు. ఎందుకు వెళ్ళలేదంటే మనందరం దేవుడి దగ్గరికి వెళ్తాం, దేవుడు మన వెనకాల రావాలంటే, మనకి ఆశీర్వాదం ఇవ్వాలంటే, మనల్ని మెచ్చుకోవాలంటే ఏం చేయాలని ఆలోచించాలి. అందుకే ఇలాంటి సేవా సంస్థలు మనం చేస్తే కనుక దేవుడే మనం చూస్తాడు, దేవుడే మనం బ్లెస్ చేస్తాడని నేను భావించాను. అందుకని నేను ఇలా సంస్థలు అందరికీ హెల్ప్ చేయడం జరుగుతుంది. ఇంకా ఎంతో మాట్లాడదాం అనుకున్నా కానీ ఇప్పుడు మైక్ చేతిలో పెట్టి షవరింగ్ వచ్చేస్తుంది, అంతమించి ఏం లేదు. అలాగే తిరుపతి రావు గారి గురించి చెప్పాలంటే, అప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు ఇంతకుముందు 3G, తర్వాత 4G, తర్వాత 5G, ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతున్నాం. అలాగే మన పెద్దవాళ్ళు చెప్పిన మాటల్లో ఇంకొక అప్డేట్ నేను ఇస్తున్నా, జస్ట్ మీ నచ్చితే మనసులో పెట్టుకోండి, లేదా జస్ట్ లైట్. పెద్దోళ్ళు మనకి పంచభూతాలు ఎంతో ముఖ్యం అన్నారు. పంచభూతాలు ఎంత ముఖ్యం అది నిజం అప్పటి వరకు. ఇప్పుడు అప్డేట్ ఏంటంటే 6 భూతాలు ముఖ్యం. ఆరో భూతమే అదిగోండి, ఆరో భూతమే అది. ఎందుకంటే ఖచ్చితంగా నేనైతే అదే నమ్ముతున్నానండి. మనిషే అండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ స్టేషన్ నడుచుకుంటే మెట్లు కింద పడితే వచ్చి లేపేది మనిషే. కానీ మీరు అర్థం చేసుకున్న డివోషన్ పరంగా మనిషి రూపంలో దేవుడు వచ్చి లేపని మీరు అనుకుంటారు, నేను మనిషి ఫస్ట్ మనిషే లేపని నేను అనుకుంటా, తర్వాత ఆ మనిషి రూపంలో దేవుడు ఉన్నారని నమ్ముతా ఖచ్చితంగా. అలాగే ఇంకొక చిన్న టాపిక్ ఏంటంటే, ఈ మధ్యన అంటే సాయిబాబా గారి గురించి కొంచెం కొంచెం జరుగుతున్నాయి. మీ క్లారిటీకి వెళ్ళి జస్ట్ బేసిక్ పై పైన చెప్తాను. సాయిబాబా గారు పలానా పలానా అంటూ ఉంటున్నారు, ఆయనలో హిందూ దేవుడు లేదు సంథింగ్ అలా అంటూ ఉంటున్నారు బ్యాడ్గా. నేను అనేది ఏంటంటే, సాయిబాబా గారు అన్నం పెట్టినప్పుడు అక్కడ అన్నపూర్ణ దేవి ఉంది.
సాయిబాబా గారు ఒకరి సేవ చేసినప్పుడు విష్ణుమూర్తి ఉన్నారు. సాయిబాబా చిన్నపిల్లలతో ఆడుకున్నప్పుడు అక్కడ కృష్ణుడు ఉన్నాడు. దేవుళ్ళందరూ సాయిబాబాలో ఉన్నారు. ఎందుకని? అలాగే ఫైనల్గా నేను ఏంటంటే, నేను ఏ దేవుణ్ణి నమ్ముతున్నానని నేను ఎప్పుడు అనుకోను. ఒకవేళ శేషుకుమార్ అనే వ్యక్తి మంచి చేస్తే దేవుడు చెయ్యొచ్చి శేషుకుమార్ భుజం మీద పడింది. అదే కనుక శేషుకుమార్ తప్పు చేస్తే దేవుడు చెయ్యొచ్చి శేషుకుమార్ చెంప మీద పడింది. నేను అదే నమ్ముతా. ఏ దర్గాకి వెళ్ళినా, ఏ చర్చికి వెళ్ళినా, ఏ గుడికి వెళ్ళినా అస్సలు నమ్మను. ఇప్పుడు ఎవరికైనా ఒక అక్కడ చెట్టు పెట్టి అక్కడ దేవుడు ఏదో ఫోటో పెట్టినా కానీ నేను దండం పెడతా. నేను ఏ దేవుడిని మొక్కుతున్నా అసలు నేనేం పట్టించుకోను. తప్పు చేసావా దేవుడు చేసి నా చెంప మీద పడిద్దని నమ్ముతా. మంచి చేసినా దేవుడు చేసి నా భుజం మీద పడిద్దని నేను నమ్ముతా. నేను ఎవ్వరికి భయపడను. నా చివరి శ్వాస వరకు ఎన్ని దేవుళ్ళు ఉన్నారో అన్ని దేవుళ్ళు నేను నమ్ముతాను. ఎవరిని తక్కువ చేయను, ఎవరిని ఇబ్బంది పెట్టను. అలాగే బాబా గారు చెప్పిన శ్రద్ధ సబూరు కూడా నేను ఆచరిస్తాను ఖచ్చితంగా. ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని మార్చుకుంటున్నాను, ఖచ్చితంగా మార్చుకుంటా. అలాగే నేను నా చిన్నప్పటి నుంచి థాట్ ఏంటంటే ప్రపంచాన్ని చదవాలని ఒక ఆశ. ఇప్పుడు అంటే ఎలా చెప్పాలంటే సపరేట్గా డాక్టర్స్ ఇలా ఉంటారు. ఒక మనిషి వచ్చి ఒక నిమిషం అలా మాట్లాడితే దెబ్బగా క్యారెక్టర్ అలా మొత్తం స్కాన్ చేస్తారన్నమాట. అంత పవర్ నాకు రావాలని కోరుకున్నా కానీ రావట్లేదు. ట్రై చేస్తాను, I try my best ఖచ్చితంగా. ఇంకా ఫైనల్గా thank you so much. ఒక మంచి మాట చెప్పిన చీమగా, ఒక మనిషిలో మాట చెప్పిన చీమగాని భావించండి. Thank you so much. ఇంకా చాలా మాట్లాడాలి కానీ కొంచెం సడన్గా మైక్ పెట్టి షవర్కి వస్తుంది. Thank you.